సీజన్లో వచ్చే వాక్కాయలతో చేసే vakkaya pachadi రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీనికోసం వాక్కాయలను తీసుకున్నానండి. కొన్ని వాక్కాయలను తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని నీడలో ఆరబెట్టుకోవాలండి. తడి ఏమన్నా ఉంటే కూడా తుడిచేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కాయని నేను నాలుగు ముక్కల కింద కోసేసి అందులో ఉన్న సీడ్స్ని తీసేస్తున్నాను నేను. చూడండి, ఇందులో సీడ్స్ ఉన్నాయి కదా, ఈ సీడ్స్ తీసేసి ఇలా చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి వేసి ఒక పక్కన పెట్టుకుంటున్నాను నేను. ఓకే అండి, ఇప్పుడు ఒక ప్యానం పెట్టుకుని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులను తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మెంతులు మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లోకి వేసేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేసేసుకున్నాను నేను. వీటన్నిటిని మిక్సీలో వేసేసుకుని బాగా మెత్తగా పౌడర్ చేసేసుకుని ఒక బౌల్లో తీసి ఒక పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల వరకు వేసుకున్నాను. వాటిని కూడా మిక్సీ చేసి ఒక పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఒక గిన్నెలో వేసుకున్న వాక్కాయ ముక్కల్లోకి ఈ కారం పొడి అంతా వేసేసుకున్నాను. కారము, ఆవాలు, మెంతులు, ఉప్పు కలిపిన మిశ్రమాన్ని వేసేసాను. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి కూడా పేస్ట్ చేసుకున్నాం కదా, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇలా వెల్లుల్లి పేస్ట్ చేసి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు గరిటెల వరకు నేను ఆయిల్ వేసాను. అంటే నేను ఎన్నో వాకాయలతో పెట్టలేదు, కొద్దిగానే పెట్టాను కాబట్టి మీరు ఎంత పెట్టుకుంటారో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసుకుని ఒక రెండు ఒక రెండు రోజుల తర్వాత తింటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఈ పచ్చడిని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.